Friends, Excel ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో Charts Group ఉండే Pie Chart ఆప్షన్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. అంటే పై చార్ట్లో ఉండే ఆప్షన్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటే ఎలా ఇన్సర్ట్ చేయాలి అండ్ చార్ట్ని ఇన్సర్ట్ చేశాక చార్ట్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు మనం Excel ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటే ఎలా ఇన్సర్ట్ చేయాలంటే మనం ఏ డేటా రేంజ్ని బేస్ చేసుకొని, అంటే మనం ఏ డేటాని బేస్ చేసుకొని చార్ట్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటామో ఆ డేటాని సెలెక్ట్ చేసుకొని, అంటే ఆ డేటా రేంజ్ని సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన చార్ట్ ఆప్షన్పై క్లిక్ చేసామంటే అప్పుడు మనకి ఆ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. చార్ట్ ఇన్సర్ట్ అయ్యాక చార్ట్ అనేది ఎలా యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న డేటాని చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే గ్రాఫ్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే అప్పుడు మనకి ఈ చార్ట్ ఆప్షన్స్ అనేవి ఇలా యూజ్ అవుతాయి. అలానే Excel మనం ఈ చార్ట్స్ని యూజ్ చేసి, అంటే ఈ చార్ట్ ఆప్షన్స్ని యూజ్ చేసి Excel మనం ఇంటరాక్టివ్ అండ్ dynamic డాష్బోర్డ్ అనేది క్రియేట్ చేయొచ్చు, అంటే క్రియేట్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఈ చార్ట్ ఆప్షన్స్ అనేవి Excel ఇలా యూజ్ అవుతాయి. ఇప్పుడైతే మనం ఇక్కడున్న ఈ డేటాపై మనం Pie Chart అనేది ఇన్సర్ట్ చేద్దాం. ఇక్కడ నేను డేటా అనేది సింపుల్గా తీసుకున్నాను. ఈ డేటాలో ఎంప్లాయీ మంత్ వైజ్ సేల్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఏ ఎంప్లాయీ ఏ మంత్ టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది ఆ సేల్స్ అనేవి మనం చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే అప్పుడు మనం ఈ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసి, అంటే Pie Chart అనేది ఇన్సర్ట్ చేసి ఏ ఎంప్లాయ్ ఏ మంత్ టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది చార్ట్ ద్వారా చూపించవచ్చు. కాబట్టి ఈ డేటాపై మనం చార్ట్ అనేది ఇన్సర్ట్ చేద్దాం, అది కూడా Pie Chart అనేది ఇన్సర్ట్ చేద్దాం. కాబట్టి ఇక్కడ నేను ఈ డేటాలోంచి employee names and month names అనేవి ఇక్కడ సపరేట్గా తీసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను మంత్ నేమ్స్ అనేది ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్లో తీసుకున్నాను, జనవరి టు మే మంత్ వరకు తీసుకున్నాను. అలానే ఇక్కడ ఎంప్లాయీ నేమ్స్ అనేవి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి మంత్ నేమ్ సెలెక్ట్ చేయగానే ఆ మంత్ ఏ ఎంప్లాయీ టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది ఆ సేల్స్ వాల్యూస్ అనేది మనకి ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. కాబట్టి ఈ డేటా రేంజ్ని సెలెక్ట్ చేసుకొని మనం Pie Chart అనేది ఇన్సర్ట్ చేద్దాం. చూడండి, ఇక్కడ పై చార్ట్లోకి వెళ్ళి ఇందులో మనకి టూ డీ పై ఉంటుంది, త్రీ డీ పై ఉంటుంది. ఇందులో ఏ Pie Chart కావాలంటే ఆ Pie Chart సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను first two D pie select చేస్తాను. చూడండి, టూ డీ పై సెలెక్ట్ చేయగానే మనకి Pie Chart అనేది ఇన్సర్ట్ అవుతుంది. చూడండి, మనకి ఎప్పుడైతే చార్ట్ ఇన్సర్ట్ అవుతుందో అప్పుడు మనకి ఇక్కడ రిబ్బన్ పై టూ ట్యాబ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. చూడండి, ఒకటి చార్ట్ డిజైన్, ఇంకోటి ఫార్మెట్. ఈ టూ ట్యాబ్స్లోంచి మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్ డిజైన్ అండ్ చార్ట్ని కొంచెం ఫార్మేటింగ్ కూడా చేసుకోవచ్చు, చూపిస్తాను. ఇక్కడ చార్ట్ టైటిల్ కనిపిస్తుంది. ఈ టైటిల్ని రిమూవ్ చేసుకోవాలనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు, లేదు ఈ చార్ట్ టైటిల్ని మంత్ నేమ్తోనే చేంజ్ చేయాలనుకుంటే అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఆ చార్ట్ టైటిల్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ ఫార్ములా బార్లో క్లిక్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మనం మంత్ నేమ్స్ అనేది డ్రాప్ డౌన్ లిస్ట్లో తీసుకున్నాం కదా, మనం ఎప్పుడైతే డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి మంత్ నేమ్ని సెలెక్ట్ చేస్తామో ఇక్కడ చార్ట్ టైటిల్ కూడా ఆ నేమ్తోని ఆటో అప్డేట్ అవుతుంది. చూడండి, ఫార్ములా బార్లో క్లిక్ చేసి ఈక్వల్ టు సైన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ సెల్ని సెలెక్ట్ చేసుకోండి, మంత్ నేమ్ సెల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ప్రెస్ చేయండి. మంత్ నేమ్ అనేది యాడ్ అయింది. ఇక్కడ మనం మే మంత్ సెలెక్ట్ చేసాం కాబట్టి మే అని యాడ్ అయింది. ఇప్పుడు మనం ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మంత్ నేమ్ చేంజ్ చేయగానే మనకి Pie Chart కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. చూడండి చూడండి మనం డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మంత్ నేమ్ సెలెక్ట్ చేయగానే మనకి ఇక్కడ Pie Chart అనేది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అలానే ఈ Pie Chart అంటే మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్ని కొంచెం ఫార్మేటింగ్ అండ్ చార్ట్లో లేఅవుట్ డిజైన్ కూడా చేంజ్ చేసుకోవాలనుకుంటే చార్ట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ చార్ట్ డిజైన్ ట్యాబ్లోకి వెళ్ళి చార్ట్ డిజైన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు డిఫాల్ట్గా కొన్ని స్టైల్స్ ఉంటాయి. చూడండి, చార్ట్ స్టైల్స్లో కొన్ని డిఫాల్ట్ స్టైల్స్ ఉంటాయి. చూడండి, ఇందులో మనకు కావాల్సిన స్టైల్ అనేది సెలెక్ట్ చేసుకున్నామంటే మనం ఇన్సర్ట్ చేసిన చార్ట్ పై అప్లై అవుతుంది. చూడండి, ఇందులో మనకు నచ్చిన స్టైల్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ స్టైల్ అనేది అప్లై అవుతుంది. ఇక్కడైతే నేను ఏ స్టైల్ సెలెక్ట్ చేస్తలేను. అలానే కలర్ చేంజ్ చేసుకోవాలనుకుంటే కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చేంజ్ కలర్స్లోకి వెళ్ళామంటే మనకి ఇందులో మల్టిపుల్ కలర్స్ ఉంటాయి. చూడండి, మనం ఏ కలర్ పైకైతే మన మౌస్ పాయింటర్ తీసుకెళ్తామో ఆ కలర్ అనేది మన Pie Chart పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి కలర్ చేంజ్ చేసుకోవచ్చు. అలానే Pie chart లేఅవుట్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చార్ట్ లేఅవుట్లోకి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు. ఇందులో మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి క్విక్ లేఅవుట్, ఇంకోటి యాడ్ చార్ట్ ఎలిమెంట్. ఈ టూ ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్లోంచి చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ క్విక్ లేఅవుట్లో డిఫాల్ట్గా కొన్ని లేఅవుట్ డిజైన్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఫస్ట్ లేఅవుట్లో మనకి ఎంప్లాయీ నేమ్తో పాటు ఆ ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ అనేది మనకి పర్సంటేజ్గా చూపిస్తుంది. ఇలా కావాలనుకుంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ పర్సంటేజ్ కావాలనుకుంటే పర్సంటేజ్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఎంప్లాయీ నేమ్స్తో పాటు ఆ ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ కూడా కావాలనుకుంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎంప్లాయీ నేమ్తో పాటు ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, ఇలా మనం చార్ట్ లేఅవుట్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ చార్ట్ లేఅవుట్లో ఉండే ఈ ఆప్షన్స్లోంచి మన చార్ట్ లేఅవుట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఫార్మాటింగ్ కూడా చేసుకోవాలనుకుంటే ఫార్మాటింగ్ కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే ఫార్మాట్ ట్యాబ్లోకి వెళ్ళి ఈ షేప్ ఫీల్డ్లో షేప్ కలర్ అప్లై చేసుకోవచ్చు. లేదంటే షేప్ అవుట్లైన్లోంచి కూడా అవుట్లైన్కి కలర్ అప్లై చేయొచ్చు. లేదంటే షేప్కి ఎఫెక్ట్స్ ఇవ్వాలనుకుంటే ఎఫెక్ట్స్ కూడా షేప్ ఎఫెక్ట్స్లోంచి యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ word art style, word art స్టైల్లో ఇక్కడ మనకు టెక్స్ట్ ఫీల్డ్ ఉంటుంది. టెక్స్ట్ ఫీల్డ్ అంటే ఇక్కడ మనం చార్ట్లో టెక్స్ట్ వాల్యూస్ ఉన్నాయి కదా, అంటే వాల్యూస్ ఉన్నాయి కదా, ఆ వాల్యూస్కి కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే కలర్ ఇందులోంచి యాడ్ చేసుకోవచ్చు, టెక్స్ట్ ఫీల్డ్లోంచి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనం ఏ కలర్ పైకి అయితే మనం మౌస్ పాయింటర్ తీసుకెళ్తామో ఆ కలర్ అనేది మన చార్ట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే text values and number values పై, అంటే వాల్యూస్ పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ నేను ఏ కలర్ సెలెక్ట్ చేస్తాను. అలానే ఇక్కడ టెక్స్ట్ ఎఫెక్ట్స్, మన చార్ట్లో ఉన్న వాల్యూస్కి ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇందులోంచి ఎఫెక్ట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. షాడో అంటే షాడో, రిఫ్లెక్షన్ అంటే రిఫ్లెక్షన్, గ్లో అంటే గ్లో. అలానే చార్ట్లో ఒక షేప్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ఇన్సర్ట్ షేప్లోంచి షేప్ అనేది ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఎలా చూపిస్తాను చూడండి. ఈ చార్ట్లో మనం వాల్యూస్ యాడ్ చేసాం కదా, అంటే ఎంప్లాయీ నేమ్స్తో పాటు ఆ ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ కూడా కనిపించేటట్టు చేంజ్ చేసాం కదా లేఅవుట్ డిజైన్ అనేది. ఈ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకొని చూడండి, వాల్యూపై క్లిక్ చేస్తే అన్ని వాల్యూస్ సెలెక్ట్ అయిపోతాయి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చేంజ్ షేప్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి మనకు కావాల్సిన షేప్ని ఆ వాల్యూస్కి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ షేప్ సెలెక్ట్ చేస్తాను. చూడండి, ఇలా షేప్ యాడ్ చేసుకోవచ్చు వాల్యూస్కి. ఇక్కడ మనకి చార్ట్ టైటిల్ అనేది క్లియర్ అయిపోయింది కదా చార్ట్లోంచి. మళ్ళీ చార్ట్ టైటిల్ కావాలనుకుంటే ఏం లేదండి, మళ్ళీ చార్ట్ డిజైన్లోకి వెళ్ళి ఇక్కడ క్విక్ లేఅవుట్ అయినా లేదంటే ఓన్లీ చార్ట్ టైటిలే కావాలనుకుంటే ఇక్కడ యాడ్ చార్ట్ ఎలిమెంట్లోకి వెళ్ళి ఇక్కడ స్టార్టింగ్లో చార్ట్ టైటిల్ ఉంటుంది, ఇందులో అబోవ్ చార్ట్ సెలెక్ట్ చేసుకోండి, చార్ట్ టైటిల్ వచ్చేస్తుంది. ఓకే, చార్ట్ని కొంచెం ఇంక్రీజ్ చేస్తాను. ఇప్పుడు ఈ చార్ట్ టైటిల్ని మంత్ నేమ్తో చేంజ్ చేసుకుందాం. ఇందాక చూపించానుగా చార్ట్ టైటిల్ని మంత్ నేమ్తో ఎలా చేంజ్ చేసుకోవాలో. ఇక్కడ ఫార్ములా బార్లో మన కర్సర్ బ్లింక్ చేసి అంటే క్లిక్ చేసి ఈక్వల్ టు సైన్ ప్రెస్ చేయండి. ఈ మంత్ నేమ్ సెల్ని సెలెక్ట్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి, చేంజ్ అయిపోతుంది. అలానే వాల్యూస్పై మనం బోల్డ్ అప్లై చేయాలన్నా అప్లై చేసుకోవచ్చు. ఎలా అంటే హోమ్ ట్యాబ్లోకి వెళ్ళి బోల్డ్పై క్లిక్ చేయండి, బోల్డ్ అప్లై అవుతుంది. అలానే ఈ వాల్యూస్పై కూడా బోల్డ్ అప్లై చేయాలనుకుంటే ఆ వాల్యూస్ని సెలెక్ట్ చేసుకోండి, బోల్డ్ అప్లై చేయండి, బోల్డ్ అప్లై అవుతుంది. అలానే మనం ఇక్కడ మనం లేఅవుట్ డిజైన్లో ఎంప్లాయీ నేమ్స్తో పాటు ఆ ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ని తీసుకున్నాం కదా, ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ కాకుండా సేల్స్ వాల్యూస్ అనేది పర్సంటేజ్గా కనిపించాలనుకుంటే అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు. అలా చేంజ్ చేయాలనుకుంటే మనం మళ్ళీ ఈ చార్ట్ డిజైన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఎలా చేయాలంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఈ వాల్యూస్ని సెలెక్ట్ చేసాం కదా, దానిపై రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ ఫార్మాట్ డేటా లేబుల్స్ ఆప్షన్ కనిపిస్తుంది, ఆప్షన్పై క్లిక్ చేయండి. రైట్ సైడ్లో ఈ విండో ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి కేటగిరీ నేమ్తో పాటు వాల్యూ సెలెక్ట్ అయింది. అంటే ఎంప్లాయీ నేమ్తో పాటు ఆ ఎంప్లాయీ సేల్స్ వాల్యూస్ సెలెక్ట్ అయ్యి. సేల్స్ వాల్యూస్ వద్దు, సేల్స్ వాల్యూస్ అనేవి పర్సంటేజ్గా కనిపించాలనుకుంటే వాల్యూని అన్చెక్ చేయండి, పర్సంటేజ్పై క్లిక్ చేయండి. చూడండి, పర్సంటేజ్తోని కనిపిస్తుంది. ఇలా మనం ఈ ఫార్మెట్ డేటా లేబుల్స్ నుంచి మన చార్ట్ని చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మంత్ నేమ్ చేంజ్ చేయగానే మనకు చార్ట్ అనేది చేంజ్ అవుతుంది. అంటే ఆ మంత్ ఏ ఏ ఎంప్లాయ్ టోటల్ ఎంత సేల్ చేశాడో ఆ సేల్స్ వాల్యూస్ని బట్టి మనకు Pie Chart అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, మే మంత్, ఫిబ్రవరి, జనవరి. అలానే మనం ఈ చార్ట్ని త్రీ డీ చార్ట్తోని చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే చార్ట్ డిజైన్ చార్ట్ డిజైన్లోకి వెళ్ళి ఇక్కడ మనకి చేంజ్ చార్ట్ టైప్ ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇప్పుడు మనం త్రీ డీ చార్ట్తోని చేంజ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ త్రీ డీ పై ఉంది చూడండి, దీన్ని సెలెక్ట్ చేసుకొని త్రీ డీ పై సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయండి. మనకి త్రీ డీ పైతోని చేంజ్ అవుతుంది, త్రీ డీతో చేంజ్ అవుతుంది. అలానే త్రీ డీలో స్టైల్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్టైల్స్లో కొన్ని స్టైల్స్ ఉంటాయి. మనకు కావాల్సిన స్టైల్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఆ స్టైల్ అనేది అప్లై అవుతుంది. ఇక్కడ నేను ఈ స్టార్టింగ్ స్టైల్ సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, ఇలా మనం స్టైల్ అనేది ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఈ డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి మనం మంత్ నేమ్ చేంజ్ చేయగానే త్రీ డీ Pie Chart అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా మనం మంత్ నేమ్ అనేది మనం చేంజ్ చేసే కొద్దీ మనకి ఇక్కడ Pie Chart అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా మనం ఎక్సెల్లో డేటాపై మనకు కావాల్సిన చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అంటే ఇలా ఇన్సర్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఎక్సెల్లో Pie Chart ఎలా ఇన్సర్ట్ చేయాలో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.